హలో అండి, నమస్తే. Welcome back to my channel sowjidhakshu vlogs. ఈరోజైతే మన పనులను ఏ విధంగా సులువుగా చేసుకోవాలి, అదేవిధంగా మనీని ఎక్కువగా ఖర్చు పెట్టుకోకుండా ఎలా సేవింగ్ చేసుకోవాలనేది ఈ వీడియో ద్వారా మీకు షేర్ చేస్తున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మనము రైస్ కుక్కర్ యూజ్ చేస్తూ ఉంటాం కదా, పైనున్న లిడ్డు ఒక్కొక్కసారి ఏంటంటే పప్పు కానీ రైస్ కానీ దుంపలు కానీ పెట్టినప్పుడు విజిల్స్ సరిగ్గా రావు. ఎందుకు అంటే ఇక్కడ పిన్ లాగా ఉంది కదండి హోలు, ఆ హోల్లో ఏదైనా నలకలు అడ్డుపడినా, లేకుంటే మనం బాగా ఎక్కువగా రైస్ వండినా, లేకుంటే పప్పు వండినా నలకలు అన్నీ అడ్డుపడుతూ ఉంటాయన్నమాట. పాకుడులాగా పడుతూ ఉంటుంది కాబట్టి విజిల్స్ సరిగ్గా రాక పప్పు ఎంతసేపటికి ఉడకదు. సో అప్పుడప్పుడు మనం దీన్ని క్లీన్ చేసుకోవాలంటే ఈ విధంగా మన ఇంట్లో అయితే సోడా ఉప్పు ఉంటుంది కదండి, వంట సోడా అంటారు. సో అదైతే ఈ హోల్స్లో వేసేసుకోవాలి. అదేవిధంగా ఒక లెమన్ని ఇలా స్క్వీజ్ చేసుకోండి. చూసారు కదా, లెమను వంట సోడా రెండు కలిస్తే ఇలా పొంగుతుంది. ఇంట్లో టూత్ స్టిక్ ఉంటే ఈ విధంగా పెట్టేసి హోల్లో అటు ఇటుగా బాగా రఫ్గా అనేసేయండి. ఒకవేళ ఇలా లేకపోయినా చీపురు పుల్ల సన్నగా ఉంటుంది కదా అది కానీ, లేకుంటే సన్న సువ్వలాగా ఉంటుంది కదా అది, లేకుంటే ఒక థ్రెడ్ ఏదైనా తీసుకొని హోల్లో నుంచి ఇలా పోనిచ్చి ఇలా రఫ్గా నాలుగైదు సార్లు అంటూ ఉండండి. ఇక్కడ చిన్న చిన్న హోల్స్ కనిపిస్తున్నాయి కదా, అందులో కూడా ఈ విధంగా అనటం వల్ల ఎక్కడైనా చిన్న నలక అడ్డుపడినా కూడా మొత్తం ఈజీగా పోతుందండి. సో ఈ టిప్ అయితే మీకు బాగా నచ్చుతుంది అనుకుంటున్నాను, ఒక్కసారి అయితే ట్రై చేయండి. సో నేను ఆల్రెడీ ట్రై చేశాను. ఇలా చేసిన దగ్గర నుంచి పప్పు కూడా చాలా ఈజీగా ఉడుకుతుందనమాట. నెక్స్ట్ టిప్ అండి, మనం వంటకు వాడే ఆయిల్ ఉంటుంది కదా, అది ఆయిల్ క్యాన్లో కానీ ఇలా డబ్బాలో కానీ వేసేసుకొని మనం యూస్ చేస్తూ ఉంటాం. అయితే మనం ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి, మంత్లీ ఒక్కసారైనా మొత్తం డీప్ క్లీనింగ్ అయితే చేసుకోవాలండి. లేకుంటే జిడ్డు జిడ్డుగా మడ్డి మడ్డిగా ఉంటుంది. చాలామంది అయితే వాళ్ళు వాడే దాన్ని బట్టి అసలు వెంటనే ఒక టెన్ డేస్లోనే జిడ్డు జిడ్డుగా తయారవుతూ ఉంటుంది అనమాట. సో అలా తయారవ్వకోకుండా నీట్గా ఎప్పటికప్పుడు మనం క్లీన్ చేసుకోవాలి అంటే దీనికోసం ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేకోకుండా చాలా సింపుల్గా షేర్ చేస్తానండి. సో మనం దీన్ని అస్సలు వాటర్తో కడగకూడదండి. పైనంతా కూడా మీకు జిడ్డు అయితే బాగా కనిపిస్తుంది కదా. ఒక గిన్నెలోకి బియ్యపిండి లేకుంటే మైదా, గోధుమ, శనగపిండి ఏదైనా సరే పిండ్లు ఉంటాయి మన ఇంట్లో, ఏది ఉంటే అది తీసుకోండి. మీరు అసలు వాటర్తో ఈ క్యాన్ తడపటం లేకుంటే ఈ పిండిల్లో వాటర్ వేయటం ఇలా ఏమి చేయొద్దండి. పొడి పిండితోనే ఇలా మొత్తం కూడా చల్లేసుకొని ఇలా చాలా స్మూత్గా అయినా సరే మీరు ఎలాంటి స్క్రబ్బర్ యూజ్ చేయాల్సిన అవసరం లేకోకుండా చక్కగా జిడ్డంతా పోయేటట్టుగా ఇలా స్క్రబ్బింగ్ అనమాట. చూసారు కదా, నేను ఇలా స్క్రబ్బింగ్ లాగా చేస్తుంటే జిడ్డు అస్సలు కనిపించట్లేదు, ఈజీగా పోతుందండి.
వాటర్తో తడపలేదు కాబట్టి జిడ్డు ఏమంత కనిపించకపోవచ్చు, కానీ ఈ విధంగా స్క్రబ్బింగ్ చేసేటప్పుడు కన్ఫామ్గా మీకు జిడ్డు ఎంత ఉందనేది తెలుస్తుందండి. సో ఈ విధంగా మొత్తం కూడా బయట స్క్రబ్బింగ్ చేసుకొని ఆ నెక్స్ట్ లోపల కూడా మొత్తం స్క్రబ్బింగ్ చేసుకోవాలండి, అంచులు అంతా కూడా. అయితే దీంతో పాటే ఆయిల్ can మూత, స్పూను ఈ రెండు కూడా స్క్రబ్బింగ్ చేసేసుకోండి. చూసారు కదా, లోపల కూడా ఈ విధంగా స్క్రబ్బింగ్ చేసేసుకుంటున్నాను. నీట్గా కడిగేసి మీకు చూపిస్తానండి ఎలా ఉందో, మీరే ఆశ్చర్యపోతారు. అలా వాటర్తో క్లీన్ చేసిన తర్వాత కూడా మీకు ఏమైనా పైనంతా షైనింగ్ తగ్గినట్టుగా అనిపిస్తే కొంచెం విమ్ లిక్విడ్, ప్రిల్ లిక్విడ్తో నార్మల్గా మీరు గిన్నెలు ఎలా క్లీన్ చేస్తారో అలా క్లీన్ చేసుకోండి. బాగా షైనీతో తలతల మెరిసిపోతుంది అనమాట. సో నేనైతే ఎలాంటి సోప్ కానీ లిక్విడ్ కానీ యూస్ చేయలేదండి. చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. ఈ టిప్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, ఇక్కడ చూశారు కదా, ఇవైతే దువ్వెనలు. చిన్నపిల్లలు పెద్దవాళ్ళని తేడా లేకుండా ప్రతి ఒక్కరూ తల దువ్వుకుంటూ ఉంటారు. అయితే ఆయిల్ పెట్టుకోవటం వల్ల తలలో ఉండే జిడ్డు, అదేవిధంగా డస్ట్ మొత్తం కూడా ఈ దువ్వెనలకి వచ్చేస్తుంది కదా. సో మనం వీక్లీ వన్స్ ఒక్కసారైనా సరే మనం క్లీనింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడైతే నేను వాటర్ తీసుకున్నాను ఒక గిన్నెలో. ఇక్కడ వాటర్లో ఒక్క స్పూను వంట సోడా వేసేసుకున్నాను. నెక్స్ట్ మనం ఫ్లోర్ క్లీన్ చేస్తాం కదండి, ఆ లిక్విడ్ ప్రతి ఇంట్లో ఉంటుంది. సో మీ దగ్గర ఏ లిక్విడ్ ఉన్నా ఏ ఫ్లేవర్ ఉన్నా వేసుకోవచ్చు. సో నేనైతే లెమన్ ఫ్లేవర్ ఉంది కాబట్టి ఇది వేసేసుకుంటున్నానండి. మినిమం ఒక్క మూత అయితే వేసేసుకోండి, నేను నార్మల్గా వేసేసుకున్నానండి. సో రెండు బాగా మిక్సింగ్ చేసేసుకోండి. ఇక్కడైతే చూడండి, ఈ బౌల్లో ఈ దువ్వెనలు పట్టట్లేదు కదా, సో ఈ వాటర్ అంతా కూడా పెద్ద బౌల్లోకి ఇలా మార్చేసుకున్నానండి. ఇంకా కొంచెం వాటర్ పట్టేసి ఈ బౌల్లో వేసేసుకున్నాను. సో ఈ విధంగా ఒక టెన్ మినిట్స్ అయితే ఉంచేసేయండి. ఈజీగా వీటిల్లో ఉన్న డస్ట్, జిడ్డు అంతా కూడా పోతుంది. ఇక్కడ చూడండి, ఆఫ్టర్ టెన్ మినిట్స్ తర్వాత ఇంట్లో ఏదైనా పాత టూత్ బ్రష్ ఉంటుంది కదండి. సో నేను ఇప్పుడైతే ఎలాంటి సర్ఫ్ లేకుంటే డిటర్జెంట్ యూజ్ చేయకోకుండా జస్ట్ నార్మల్గా ఈ విధంగా అయితే క్లీన్ చేసుకుంటున్నాను. లోపల ఉన్న డస్ట్ అంతా కూడా పోతుంది ఈజీగా. సో మొత్తం ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత నార్మల్ వాటర్తో క్లీన్ చేసుకోవటమేనండి. చూసారు కదండి, కొంచెం కూడా జిడ్డు కానీ లేకుంటే డస్ట్ కానీ ఏమీ లేదనమాట. చాలా సింపుల్గా ఒక టెన్ మినిట్స్లో మనం క్లీన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఇంట్లో గ్యాస్ సిలిండర్ ఉంటుంది కదా, ఒక్కొక్కసారి అయిపోతుంది అనమాట. అలా అయిపోయినప్పుడు ఇంట్లో ఎవరు మగవాళ్ళు లేకపోయినట్లయితే దీనికి ఉన్న మూత తీయటానికి అస్సలు రాదు. మనం ఎంత ట్రై చేసినా అస్సలు రాదనమాట. అప్పుడు ఏం చేయాలంటే ఈ విధంగా ఇంట్లో ఉన్న దువ్వెన ఏదైనా సరే మీరు దువ్వెన తీసుకొని ఈ విధంగా ఈ దువ్వెన చివర ఉంటుంది కదా, ఆ చివర ఇక్కడ లింకు లాగా ఇచ్చాడు కదా, ఆ లింక్లో ఇలా పెట్టేసి ప్రెస్ చేస్తూ ఇలా తీయండి, ఈజీగా వచ్చేస్తుంది.
మళ్ళీ పెట్టి మీకు చూపించాను కదండి. సో ఇలా ఒక్కసారి అయితే ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి. ఇక్కడ చూడండి, వెల్లుల్లి రెబ్బ ఒకటి తీసుకోండి. ఇది గట్టిగా ప్రెస్ చేసినట్లయితే బాగా చితుకుతుంది కదా, లోపల ఉన్న రసం కూడా బయటికి రావాలి. సో ఈ ఘాటైన స్మెల్ని మనం ఎలా ఉపయోగించుకోవాలో చూద్దామండి. ఇక్కడ చూడండి, ఇంతకు ముందు అయితే నేను స్టవ్ కౌంటర్ టాప్ పై ఈ విధంగా లెమన్లో లవంగాలు పెట్టేసేసి పైన కర్పూరం పెట్టి వెలిగించి అది ఆగిన తర్వాత ఆ పొగ స్మెల్కి బొద్దింకలు బల్లులు ఏమీ రావు కదా. సో ఇప్పుడు అదే లెమన్ని నేను పడేయకోకుండా మిడిల్లో ఈ విధంగా వెల్లుల్లి చితక్కొట్టి వేసేసాను అనమాట. లవంగం ఘాటైన స్మెల్ కదండి, సో అయితే ఎన్ని రోజులైనా ఆ స్మెల్ అస్సలు పోదనమాట. అందుకోసం నేను పాతదే యూస్ చేస్తున్నాను. సో మీరు కొత్తగా తయారు చేసుకునే వాళ్ళు ఒక లెమన్ తీసుకొని మిడిల్ కట్ చేయండి, ఒక చెక్క తీసుకోండి, లేకపోతే రెండు చెక్కల్లో కూడా మీరు ఇలా లవంగాలు పెట్టేసుకోండి. మిడిల్లో మాత్రం వెల్లుల్లిపాయని ఇలా చితక్కొట్టారు కదా, అది ఒక్కలొక్కలున్నా ఏం కాదండి, మనకి రసం పీల్చుకుంటే సరిపోతుంది కాబట్టి ఆ ఒక్కలొక్కలున్న దాన్ని ఇలా మిడిల్లో వేసేసుకొని, మీ దగ్గర శానిటైజర్ కంపల్సరీగా ఉంటుంది ఇప్పుడు ప్రతి ఇంట్లో కాబట్టి శానిటైజర్ వేసేసుకోండి. సో నేను వేసిన శానిటైజర్ ఆల్రెడీ డేట్ కంప్లీట్ అయిపోయింది అనమాట. కానీ దాని ఘాటైన స్మెల్ మాత్రం అస్సలు మిస్ అవ్వదు కాబట్టి వేసేసి ఈ విధంగా స్టవ్ కింద ఒకటి, కిచెన్లో ఎక్కడైనా సరే మరొకటి పెట్టుకున్నారు అంటే అసలు కౌంటర్ టాప్ దగ్గరికి ఆ సరిహద్దుల్లోకి బల్లులు బొద్దింకలు ఏమి క్రిమికీటకాలు రావండి. నిజం చెప్తున్నా, అంత ఘాటైన స్మెల్ అనమాట. సో ఒక్కసారి అయితే ట్రై చేయండి, మీకు నచ్చుతుంది కంపల్సరిగా ఈ టిప్పు. సో ఈరోజు tips అయితే ఇవ్వండి, మీకు నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. నేను వీడియోస్ అప్లోడ్ చేయగానే ప్రతిదీ నోటిఫికేషన్ రూపంలో మీ ముందుకు వస్తుంది, మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. Don't forget my channel. Bye bye, take care, thanks for watching.